మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదరి గ్రామ పంచాయతీ పరిధిలో కట్ట ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ భైరు రాములు గౌడ్, భైరు రమాదేవిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవద్దని ముక్తకంఠంతో అందరూ విమర్శించారు. చౌదరిగూడలో గత ఇరవై సంవత్సరాలుగా వారి కుటుంబం సర్పంచ్ హోదాలో ఉండి ఎన్నో అవినీతి అక్రమాలు చేశారని అన్నారు. Ramulu Goud rowdy sheeter, land grabber, భూ కబ్జాలు ఉన్నటువంటి వ్యక్తిని మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్పకుండా ఎలా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటారని విమర్శించారు. రేవంత్ రెడ్డి శివయాత్ర చేసి చెప్పుతో కొట్టిన వ్యక్తిని ఎలా తీసుకుంటారని విమర్శించారు. ఇకనైనా తీర్మానాల కమిటీ తోటకూర వజ్రేష్ యాదవ్ మరొకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో చౌదరిగూడ గ్రామ శాఖ అధ్యక్షులు కట్ట ఆంజనేయులు గౌడ్, భోజిరెడ్డి, బండ్లగూడ నాగేష్, నరసింహరావు, వినోద్, శ్రీనివాస్, నక్క నరసింహ, దామోదర్ రెడ్డి, ఈశ్వర్, సిద్ధగోని నరసింహ, సందీప్ రెడ్డి, మంచాల ధనరాజ్, క్రాంతి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎట్లా చేర్చుకోవాలనేది వాళ్ళకి తెలియదా? వాళ్ళు ఎట్లా చేర్చుకుంటారు? పెద్ద మనిషికి సీఎంకి అయితే సీఎం గారికి అయితే తెలియదు, మరి వీళ్ళకి ఎట్లా తెలియదు? ఇది ఎట్లా కరెక్టు? ఇగో పెక్సీలు నింపిరు, పెక్సీలు కూడా పెక్సీలు తీసుకుంటే కూడా చేసిర్రు. రేవంత్ రెడ్డి పెక్సీలు నింపితే మేము పార్టీకి సేవ చేసి పార్టీకి అవమానాల పాలై ప్రతిదీ మేము అవమానించు అవమాన పాలు చేసుకుంటూ వస్తున్నాం. మరి మేము ఇవాళ ఎవరిని అడగాలి? మాకు టా మా పార్టీకి ద్రోహం చే పార్టీకి ద్రోహం చేసుకుంటూ ప్లస్ మా కార్యకర్తలను చేసుకుంటూ ప్లస్ మా గ్రామ పంచాయతీని నిలువెల్లా ముంచుతూ అలాంటి వాడిని తీసుకుంటే మా పార్టీకి చెడ్డ పేరు వస్తుంది. దయచేసి తీసుకోవద్దని మా సమన్వయ కమిటీని కోరుతున్నాం.
వీళ్ళని కంటిన్యూగా అట్లనే కొనసాగిస్తే మీరే మీరు ఏం స్టెప్ తీసుకుంటారు?
ఇంకా తీవ్ర ఇంకా తీవ్రంగా ఉంటుంది పరి పరిణామం తీవ్రంగా ఆయన చేసుకున్నందుకు తీవ్రంగా ఖండిస్తున్నాం.
మూడు నెలలు మేము సంతోషంలో ఉండి కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కష్టపడి చలో ఎండనక వాననక తిరిగి ఈరోజు సాయశక్తుల ఇంటింటికి తిరిగి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయమని మేము ప్రాధేయపడి మేము చేసిన కష్టానికి ఫలితంగా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. మేము ఆ సంతోషంలో మేము సరే మా ప్రభుత్వం వచ్చిందని మేము పనులు చేసుకుని మేము గ్రామ ప్రజలకు వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించి వాళ్ళకి పనులు చేద్దామని మాకు మా మాకు ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ప్రభుత్వం రాగానే ఆపోజిట్ కార్య ఆపోజిట్ చేసిన వ్యక్తులందరూ మేము జైన్ అవుతాం జైన్ అవుతాం జైన్ ఇదే ఇక ప్రభుత్వం వచ్చిన సందుకు ఇదే ఇక ఆవిడది. అంటే మేము కష్టపడము, ఆ బాధలు ఏందో ముప్పై ఏళ్ళు అనుభవించి ముప్పై ఏళ్ళు కాంగ్రెస్లో ఉండి ప్రతి సైనికులుగా పనిచేసి అందరం సమన్వయంతో పనిచేసి ఈరోజు ప్రభుత్వం మా వంతు కృషి చేసి మేము చేసాం. కానీ సడన్గా నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, ఇంతకుముందు సరే జైన్ అవుతామని చెప్పి ఒక సమన్వయ కమిటీ వేసారు. ఆ కమిటీ కూడా మమ్మల్ని సంప్రదించినాక విలేజ్లో మీటింగ్ పెట్టి కూర్చుండబెట్టి సమన్వయపరిచి చేసుకుంటే మాకు కూడా ఇంత బాధ అనేది ఉండకపోతుండే.
ఎందుకంటే మమ్మల్ని ఫస్టే ఈ పెద్ద లీడర్లు, ఆ పెద్ద మనుషులంతా ఏ వద్దు, అతను మనకు ఆపోజిట్ చేసిండు, మనకు వ్యతిరేకంగా చేసిండు, ఎమ్మెల్యే ఎలక్షన్ వ్యతిరేకంగా చేసిండు, అతను చేసుకున్న సమస్యనే లేదా అని చెప్పిండు. ఆ మాటనే మేము కూడా అతని మాటను ధిక్కారం కాకుండా మేము కూడా శిరసా వహించి మేము వద్దనే ఊపుకున్నాం. మేము ఇప్పుడు పెద్ద మనుషులు వద్దన్నప్పుడు మాకెందుకు, మాకేం సంబంధం లేదని, మాకేమో ఇది కాదు కదా అని మేము సపడా ఊపుకున్నాం. అలాంటప్పుడు వద్దన్నప్పుడు సడన్గా మాకు ఇంటిమేషన్ లేకుండా పోయి డైరెక్ట్ పోయి ఆడ పోయి సీఎం దగ్గర జాయిన్ చేయడం అంటే మాకు చాలా బాధ కనిపిస్తుంది. ఎందుకంటే మేము ఈరోజు కష్టపడి ఇంతవరకు సీఎం దగ్గర కలవలే, సీఎం దగ్గర కలవలేకపోయినా మేము పార్టీ కార్యకర్తలు ఈరోజు కష్టపడి నువ్వు తీసుకుపోయి కలిపినావు అంటే సమన్వయపరచు, మీటింగ్లో పెట్టు, కమిటీ ఉంది, కూర్చునే పెట్టు, కూర్చునే పెట్టి మాట్లాడి వీళ్ళు వస్తుంటే చర్చించి వీళ్ళ అభిప్రాయాలు తీసుకొని మేము వద్దంటలేము కదా, మీరు వద్దంటేనే మేము వద్దంటున్నాము, మీకు ఇష్టం లేదని మేము ఇష్టం లేదంటున్నాము, మాకేమో వ్యతిరేకమైన శత్రువు లేదు, మీరు వద్దంటు కూడా మేము మీ మాట మేము ధిక్కరించలేక మేము ముందుకు వెళ్ళలే. ఇప్పుడు ఆ రోజు శత్రుత్వం అయినట్టుగా ఇప్పుడు మేము వద్దన్నప్పుడు వాళ్ళు చేంజ్ అయినప్పుడు మాకు శత్రుత్వం ఉన్నట్టే కదా, పెట్టినట్టే కదా శత్రుత్వం. అరే వీళ్ళు వద్దంటే వీళ్ళు వద్దన్న అడ్డుకున్నారు, మేము మేము జాయిన్ అయినాం. ఇక మా కాళ్ళకి ఎట్లా పని చేస్తాం కా ఇప్పుడు విలేజ్లో కా చెప్పు, సమన్వయంతో ఎట్లా పని చేస్తాం మేము, శత్రువం పెరిగినట్టే. ఆ ఉద్దేశంతో మాకు బాధ అనిపించి మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మా బాధను కక్కుకుంటున్నాం. కానీ ఎవరి మీద కోపంతోనో కాదు, ద్వేషంతో కాదు, మాకు ఇట్లా అన్యాయం అనిపించింది, మాకు బాధ అనిపించింది. సమన్వయం చేసి కాంగ్రెస్లో అంత ఏకతాటి మీద కూర్చున్నటువంటి విలేజ్లో చేసుకుంటే మాకు కూడా సంతోషం, మేము కూడా వస్తుంటే ఇక మా సమస్యలు మేము కూడా వస్తుంటే సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా కలిసి మేము కూడా వచ్చి కలిపి ఉంటే మేము కూడా మాకు కూడా సంతోషం. మీ ఆధ్వర్యంలో శత్రువు విభేదించి మనకు బాగా శత్రుత్వం అయిపోయినట్టే ఇప్పుడు. కాబట్టి దీన్ని కాబట్టి దీన్ని ఆలోచించి పునః ఆలోచించి సమన్వయపరిచి దానికి తగ్గ మీరు ఏం తీసుకుంటారో మీకు పెద్దల ఐకమ ఐకమత్యానికి మేము వదిలేస్తున్నామని చెప్తున్నాం.
కలుపుకునేది లేదు.
మేము కాంగ్రెస్ పార్టీలో ఉండి మేము చాలా బాధపడుతున్నాము. ఎందుకంటే ఈడ ఇన్ని కేసులు పెట్టిరు మా మీద. మేము పార్టీకి తిరిగేటప్పుడు మా మీద ఎంత అది చేసిర్రు, అయినా కూడా మేము వాళ్ళు మల్లారెడ్డి మనుషులు వచ్చి పైసలు పంచుతుంటే మేము పట్టుకుంటే రాములు గౌడ్ ఇట్లా వీళ్ళందరూ వచ్చి మీరు ఎందుకు వచ్చిర్రు, వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చేసుకుంటారు, మీరు కూడా చేసుకోండి, వాళ్ళు చేసుకుంటారు, మీరు చేసుకుంటారు అని అంటే మాకు వాళ్ళ ఘర్షణ జరిగింది. మా పిల్లల మీద కూడా కేసులు అయినాయి. అప్పుడేమో ఎవరు ఏం సపోర్ట్ చేయలేదు, మేము ఉన్నాం మేము ఉన్నాం అందరం ఉన్నాం మేము అందరం మాట్లాడతాం అట్లేం లేదు అని అన్నారు. ఒకవేళ టీఆర్ఎస్ పార్టీ గెలిచిన ఉంటే ఇవాళ మమ్మల్ని అందరు తీసుకుపోయి లోపల వేస్తుండే కదా. మరి ఇప్పుడు ఇప్పుడు ఎవరు అడుగుతుండే మమ్మల్ని? ఇప్పుడు మేము మేము అనేది ఏంటంటే సరే ఆయన వచ్చిండు మేము ఏమి వద్దంటలేము, కానీ మమ్మల్ని అందరినీ సంప్రదిస్తే కొంచెం బాగుంటుండే కదా. మీరే వద్దంటే ఏ వాళ్ళని తీసుకోవద్దు, వాళ్ళని రానియద్దు, వాళ్ళని రానియద్దు అని మీరే అన్నారు కదా. వాళ్ళే అని మళ్ళీ మీరే పోయి కల్పిస్తే మరి మాకేమనిపించదా బాధ? మేము అందుకోసమే పెద్దలు ఆలోచించాలి ఇది. ఎందుకంటే మేము పార్టీకి వ్యతిరేకం ఏం చేస్తలేము, అందరం కూడా పార్టీకి పనిచేయాలనే చేసినాము. కాబట్టి మీరు కూడా ఆలోచించి ఎట్లా చేద్దామనేది మీరే నిర్ణయం చేసి మళ్ళీ మమ్మల్ని అందరినీ మీటింగ్ పెడతారా ఏం పెడతారా పెట్టి మాట్లాడి మాట్లాడండి.
ముఖ్య ఉద్దేశం, మేము గత పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తూ మాకు శక్తి మించిన ఎక్కువ టైం కాంగ్రెస్ పార్టీకే కేటాయించి ఎన్ని ఒడిదొడుకులను ఎదుర్కొని అయినా సరే పార్టీలో మాకు ఎలాంటి ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా పది సంవత్సరాలు ఎంతో కష్టపడి మేము పార్టీలోనే ఉండి పార్టీకి న్యాయం చేసినాం. అలాంటిది ఈరోజు మాకు తెలియకుండా ఎవరెవరైతే మాకు అగెనెస్ట్గా మాకు పార్టీలో వేరే టీఆర్ఎస్ పార్టీలో ఉండి వేరే పార్టీలో ఉండి మాకు పోటీగా ఉండి మాపై కక్షపూరితమైన కేసులు పెట్టించి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి గురి చేసిన వారిని పార్టీలోకి చేర్చుకోవడం వల్లే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు, బీజేపీకి మొత్తం ఆరు వేల ఓట్లు పోలైతే బీఆర్ఎస్కు వచ్చినాయి ఐదు నా రెండు వేల ఐదు వందల ఓట్లు, అలాగే టీఆర్ఎస్ మన కాంగ్రెస్కు వచ్చినాయి రెండు వేల మూడు వందలు, అలాగే బీజేపీకి వచ్చినాయి ఆరు వందల చిల్లర ఓట్లు. ఈ రోజు అతను రాములు గౌడ్ జాయిన్ అయ్యి పార్టీలో మేము మొత్తం ఏదో నాలుగు వేల ఓట్లు తీసుకొని వచ్చి మా అధిష్టానంతో పొద్దున మేము కూడా మాట్లాడితే ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరి ఓటు మనకు అవసరం ఉన్నది కాబట్టి అతన్ని చేర్చుకోవడం జరుగుతుంది. మీరు కూడా దానికి మీరు కూడా దానికి పార్టీకి ఎలాంటి ఆ పార్టీ అధి ఆదేశాల మేరకు ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడొద్దు. ఆ మీరు మేము అధిష్టానం ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకోవాలని చెప్పారు. మేము కూడా అధిష్టానం మేరకు అధిష్టానం ఏ విధంగా మాకు ఆదేశిస్తే అదే విధంగా మేము ఉంటాం. ఈరోజు జైన్ అయిన వ్యక్తులు పార్టీ ఆ అధిష్టానానికి వ్యతిరేకంగా కానీ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. అలాగే మమ్మల్ని గ్రామ స్థాయిలో మా గ్రామ శాఖ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఏది ఉన్నా మేము అతని కనుసంధంలో చేసినాం. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వారు మా ఇష్టం వచ్చినట్టు విధంగా మేము చేస్తామంటే అది నడవదు. దాన్ని ఏమైనా మా పా మాకు కానీ పార్టీకి కానీ వ్యతిరేకంగా చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. సరే, ఇక ఈరోజు జాయిన్ అయ్యిరా మరి మేము దాన్ని ఏ విధంగా ఖండించాలో మళ్ళీ ఇప్పుడు అధిష్టానం మమ్మల్ని రమ్మన్నారు. అక్కడ వెళ్ళి మేము సంప్రదింపులు జరిపి ఏ విధంగా వాళ్ళని తీసుకోవాలో వద్దా అనేది ఆలోచన చేస్తాం.
మీరు బేకరీకి వెళ్ళాలని అనుకుంటున్నారా? అయితే విచ్చేసేయండి సన్నీ సైడ్ బేకర్స్. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ నారపల్లి కొరముల మెయిన్ రోడ్ వద్ద శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో సన్నీ సైడ్ బేకర్స్ ని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇక్కడ అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ లభిస్తాయి. వీళ్ళ ప్రత్యేకత home made food items, students కి మరియు కాలేజ్ పిల్లలకి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్. కేవలం ఐడి కార్డ్ చూపిస్తే చాలు. ప్రజల ఆరోగ్యం దృష్టిలో ఉంచుకొని నాణ్యతమైన ఫుడ్ ను వీరు అందిస్తున్నారు. బర్త్డే పార్టీస్ కూడా చేసుకోవచ్చు. అన్ని రకాల కేక్స్ కూడా వీళ్ళ దగ్గర లభిస్తాయి. మూడు కిలోమీటర్ల వరకు ఫ్రీ హోమ్ డెలివరీ కూడా అందిస్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, విచ్చేసేయండి Sunny side bakers. Door delivery కోసం సంప్రదించవలసిన phone number nine nine eight five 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 seven six nine nine.
సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు మరియు పత్రిక విలేకరుల సోదరులందరికీ నా యొక్క నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మొత్తం అంటే నాశనం చేద్దామనికే పార్టీని నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తోటకూర వజ్రేష్ యాదవ్ ఇన్ఛార్జి ఉన్నాడు ఇక్కడ. ఇన్ఛార్జి తెలియకుండా ఏ పని కూడా కావద్దని మేము అనుకున్నాం. ఆయన కనుసన్నలతో నడుస్తుంది ఇప్పటిదాకా పార్టీ. ఆయన తీసుకుపోయి ఆయన నిన్న పోయి దగ్గర ఉండి కల్పిస్తుంటే మేము ఏం చేయగలుగుతాం? ఒక జిల్లా ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ ఇన్ఛార్జి నియోజకవర్గం ఇన్ఛార్జి తీసుకుపోయి కల్పించాడు. కార్యకర్తలు ఒకరిని సంప్రదించాలి, కనీసం సమన్వయ కమిటీ వేసి వాళ్ళు. సమన్వయ కమిటీలో కూడా మా చదువుల గ్రామాల్లో వచ్చి మన కూకోని మాట్లాడాలి ఎవరు కూడా. కనీసం మాకు ఉన్నారు అందరూ ఎంతమంది కష్టపడ్డారు కదా పార్టీలో. కష్టపడ్డారు మన అసెంబ్లీ ఎలక్షన్లో అందరూ కష్టపడ్డ పిల్లలు అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరు ఎవరైనా కనీసం సంప్రదించాలి, మనం తీసుకోవాలన్నా వద్దా ఏంది అని కూడా. అంటే వీళ్ళతో మాతో అవసరం లేనట్టే లెక్క కదా వాళ్ళకి. కాబట్టి మేము ఎక్కువ పార్టీ అంటే రాని వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ కలిసినాము రమ్మంటున్నారు కాబట్టి మనం ఏం చేయలేము. వచ్చినా కూడా ఆయన పని ఆయన చేసుకోమని ఈ ఏది అక్రమాలకు అన్యాయం ఉంటే మాత్రం మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఖండిస్తాం. ఇప్పటిదాకా అన్ని దోసుకున్న అన్ని అయిపోయినాయి అయిపోయినాయి చేసిండు. ఇప్పుడు చేసి ఇప్పుడు కూడా అదే పని చేస్తే మనం వస్తుంటే మాత్రం మేమైతే ఒప్పుకునేది ఉంటుంది. ఇరవై ఏళ్ళ నుంచి చేసింది కదా, ఇప్పుడు ఆ ఇరవై ఏళ్ళని కప్పించుకోవడానికి వస్తుంది వీళ్ళంతా పార్టీలో. రెండు నెలలు కాలే పార్టీ వచ్చి రెండు నెలలకి ఇప్పుడు టకటక అందరూ ఉరికొస్తున్నారంటే వీళ్ళన్నీ తప్పులు చేసినందు కదా రావడానికి ఆస్కారం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించేందుకు గెలిపి టీఆర్ఎస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు తప్పు చేసారు కాబట్టి కాంగ్రెస్ గెలిపించారు పబ్లిక్. మా మనం కూడా మా దాంట్లోకి వచ్చి కూడా అదే పని చేస్తుంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం? ఎట్టి బదులు మేము ఒప్పుకునేది ఉన్నది, దాన్ని ఖండిస్తున్నాం. ఇంకా కూడా మేము ఇప్పుడు మేము అందరం మాట్లాడుకున్నాక ఏదైనా ఉంటే సమస్య చెప్తాం.
గ్రామశాఖ అధ్యక్షుడు కట్టా ఆంజనేయ గారి ఆధ్వర్యంలో పత్రికా సమావేశానికి వచ్చిన ముఖ్య పత్రికా విలేకరులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న జరిగిన చౌదరిగూడ మాజీ సర్పంచ్ అయిన బైరు రాములు గౌడ్, బైరు రమాదేవి చేరికపై ఒక స్పష్టత ఇవ్వడానికి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బైరు రాములు గౌడ్ చరిత్ర తీసుకుంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొలిసారి సర్పంచ్ అయ్యిండు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి పంతొమ్మిది రెండు వేల పన్నెండు వరకు సర్పంచ్గా కొనసాగి మళ్ళీ రెండు వేల పదిహేడు నుంచి మొన్న రెండు వేల ఇరవై నాలుగు వరకు సర్పంచ్ ఆయనే ఉన్నాడు. దాదాపు ఒక పద్దెనిమిది సంవత్సరాలు నుంచి ఇరవై సంవత్సరాల వరకు సర్పంచ్గా ఆయనే ఉన్నాడు. ఆయన ఉన్న ఈ ఇరవై సంవత్సరాల రాజకీయంలో కొంతకాలం టీడీపీ పార్టీలో ఉన్నాడు, కొంతకాలం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీలో జాయిన్ అయ్యి అధికారం కొమ్ము కాస్తూ భూ కబ్జాలు, రోడ్డు కబ్జాలు, ప్లస్ పార్కులు, ఈ చౌదరిగూడలో ఉన్న అదే ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అతిపెద్ద ఈ చౌదరిగూడ మండలంలోనే పెద్ద గ్రామ పంచాయతీ. అటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయ్యి దుర్యోగం చేసిండు. దీన్ని కాంగ్రెస్ నాయకులు అడ్డుపడుతున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులపైన కూడా బాగా ఇబ్బందులు గురి చేసిండు. దాదాపు నకిలీ పత్రాలు సృష్టించి కూడా పాఠశాలలు అమ్మిండు. ఈ విధంగా తీసుకుంటే రెండు వేల ఎనిమిది బహుశా ఎనిమిది వందల అరవై మూడు ఎనిమిది వందల అరవై నాలుగులో మన గెస్ట్ హౌస్ అక్రమంగా కట్టించుకొని గెస్ట్ పార్క్ స్థలాన్ని గెస్ట్ హౌస్గా మార్చుకుండు. దానిపైన మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మా పెద్దలు, మా గ్రామశాఖ అధ్యక్షుడు కటాని కానీ, అమరన్న కానీ, నర్సింగన్న, బోయన్న, పెద్ద నాయకులు నాగేష్ అన్న వీళ్ళందరూ కలిసి ఏకదాటిగా వీటిపై అక్రమాలపై కంప్లైంట్ ఇవ్వగా ఆ రోజు B one by two five two five B one two thousand eight కలెక్టర్కి ఫిర్యాదు చేయంగా కలెక్టరే స్వయంగా దీనిపైన విచారణ జరిపి అతని పదవిలో రెండు వేల ఎనిమిదిలో అతని పదవి నుంచి తొలగించి మళ్ళీ అతనికి సహకరించిన బిల్ కలెక్టర్ను కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇతను అక్రమాలు పడ్డదని స్పష్టంగా ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తీసుకుంటే రెండు వేల పదకొండు జూన్ ఏడవ తారీఖు ఇతను ప్రతీది అక్రమాలు చేస్తున్నారని చెప్పి మా కాంగ్రెస్ నాయకులు అందరూ అండగ ఎండగడుతున్నారని చెప్పి మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడైన పాలగుల అమరేందర్ రెడ్డి పైన జూన్ ఏడవ తారీఖు రెండు వేల పదకొండున హత్యాయత్నం జరిగింది. హత్యాయత్న ప్రయత్నంలో బాగా గాయాలే అతను బయటపడ్డాడు. అంటే అతను ఎండగట్టుకుంటూ వస్తున్నామని చెప్పి మా పైన దాడులకు కూడా అలా అది అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్లోనే అతని సహచరుడైన కృష్ణ అనే వ్యక్తి బయట తిరుగుతూ మా కాంగ్రెస్ నాయకులు మీరు ఏం చేయలేదని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టు మాటలు మాట్లాడితే ఇక్కడ మా నాయకుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు నర్సింగన్న, సీమంత్ రెడ్డి అన్న వాళ్ళు తిట్టంగానే వాళ్ళు మందలించడం జరిగింది. మందలించేంత మాత్రానే వాళ్ళ పైన అత్యాయత్నం కేసు పెట్టి పద్నాలుగు రోజులు జైల్లో కూడా వేయించాడు. అంటే మేము కాంగ్రెస్ పార్టీలో ఎండగడుతున్నామనే కదా ఈరోజు జైల్లో కూడా వేయించాడు. ఇలా జైల్లో వేయించడమే కాకుండా మొన్నటికి మొన్న రెండు వేల పద్నాలుగులో ఏదైతే తొలిసారి చౌదరిగూడ గ్రామ పంచాయతీ ప పరిధిలోనే తొలిసారి ఒక దై దళిత మహిళకు కాంగ్రెస్ మన సర్పంచ్ టికెట్ వచ్చింది. వచ్చినప్పుడు ఆమె పదవీ కాలము రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నక్క వరలక్ష్మి పదవీ కాలం ఉండంగానే చాకచక్యంగా నువ్వు ఆమెను ఆరు నెలల కింద నువ్వు నీ సొంత లాభం కోసమై అధికారం అండ చూసుకొని, నీకు పోలీసులు అండ చూసుకొని దళిత మహిళను తీసుకొని ఆమె ఆమె పైన తప్పుడు ఆరోపణలు చేస్తావు, ఆమెతో తప్పుడు సంతకాలు చేయించుకొని మూడు నెలల ముందే ఆమె పదవిని తొలగించి కక్కుర్తి బుద్ధితోన వాళ్ళ తమ్ముడు బైరు లక్ష్మణ్ గౌడిని ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ ఎక్కించుకుండు. అంటే ఇక్కడ పార్టీలు చూస్తలేడు, అతను వ్యక్తిగత స్వార్థం కోసమే రాజకీయాలు చేస్తున్నాడు. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలైనప్పుడు కూడా మచ్చాని వెంకటేష్, ఏటు వినోద్, తర్వాత ధనరాజ్, లక్ష్మణ్ల పేరు మీద కేసులు పెట్టించిండు. ఇలా నిరంతరం కేసులు పెడుతూ పెడుతూ పెట్టించుకుంటూనే వస్తుండు. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని ఈరోజు మా అధిష్టానం మేరకు మేము విన్నవించాం. ఈ ఇతను రావడం వల్ల మనకు నష్టం తప్ప ఇంకోటి లేదని చెప్పి చెప్పాం. సరే, పెద్దలు తీసుకున్నారంటే దానికి కొంచెం అర్థం ఉంటుందని చెప్పి మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ లోకల్ మేము మండల అధ్యక్ష మండల స్థాయికి కూడా చెప్పాము, జిల్లా స్థాయికి కూడా చెప్పాము. చెప్పినాక కూడా మాకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం మాకు కొంచెం బాధాకర విషయం. ఇంకొకటి, ఇన్ని ఇన్ని చేసిన ఇతని పైన తెలంగాణ రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో తొలి పీడీ యాక్ట్ కేసు నమోదైంది ల్యాండ్ గ్రాబర్ అంటే ఇతని పేరు మీద అయింది. దానికి ప్రత్యేకంగా కూడా మీకు లైవ్ చూపించమన్నా కూడా నేను చూపిస్తాను. నాగోల్కి సంబంధించిన ల్యాండ్ ఆరు ఎకరాల గురించి ఇష్యూ గురించి మొదలు పెడితే అతి కీలక పాత్ర పోయి పోషించిన బైరు రాములు గౌడ్. ఇతను ఇదే స్టేట్మెంట్లో ఏం చెప్పిండంటే, ఇతను అప్పటికి టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అదే టీఆర్ఎస్ పార్టీలో ఉండి కేటీఆర్ కేసీఆర్నే తిట్టిండు. ఎందుకు? ఈయన ఈయన సొంత ప్రయోజనాల కోసం కేటీఆర్ కేటీఆర్నే తిడితే రాత్రి రాత్రికి వచ్చి అరెస్ట్ చేసిండు. రేపు పొద్దుగాల ఇదే పార్టీలో రేపు పొద్దుగాల మా సీఎం రేవంత్ రెడ్డి తిట్టడానికి గ్యారెంటీ ఏముంది? మా తోటకూర వజ్రేష్ యాదవ్ గారిని మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ అరవింద్ రెడ్డి గారిని తిట్టడానికి గ్యారెంటీ ఏముంది? ఈరోజు చేర్చుకోవడం తప్పనట్లేదు. మా పెద్దలకు ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం, సమన్వయం చేయకపోవడం ఇది చాలా కింది స్థాయిలో చాలా ఇబ్బందులకు గురవుతుంది. ఈ యొక్క ఈ యొక్క బాధను మాకు పెద్దలు టైం, మా అధ్యక్షులు గారు కూడా టైం అడిగారు, పెద్ద మనిషి టైము ఇంకా టైం లేదు కా టైం ఇవ్వలేదు ఇవ్వట్లేదు కాబట్టి ఈ ప్రత్యేక విలేకరులు మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఈరోజు చదువు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది బైరు రాములు గౌడు, కొంత ఎంపీటీసీ వీళ్ళని చేర్చుకున్నందుకు దాన్ని ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు వాళ్ళను ఖండిస్తున్నామయ్యా అంటే మా చదువుడ గ్రామంలో అరాచకాలు, ల్యాండ్ మాఫియా, భూ కబ్జాలకు పాల్పడుతున్నారని అతన్ని వ్యతిరేకిస్తూ, ప్లస్ ఆయన అరాచకాలను అణచివేతానికే మేము పది ఇరవై ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏకతాటిగా అక్రమాలకు ప్లస్ కేసులకు అన్ని భరించుకుంటూ ఎండనక వాననక చేసుకుంటూ వస్తే మా టార్గెటే అతను, అతన్నే మాకు తెలియకుండా సమన్వయ కమిటీ ప్లస్ ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ అన్న వీళ్ళందరూ చేర్చుకున్నారు. దాన్ని ఖండిస్తూ, వాళ్ళు చేర్చుకున్న దానికి ఖండిస్తూ, ఇంకా దాన్ని మాకు ఎందుకు చేర్చుకురు, దాని దాని గురించి ఏందన్నది మాకు ఖచ్చితంగా చెప్పే వరకు ఈ పోరాటం ఆగదు. ప్లస్ దీన్ని దాన్ని మేము ఖండిస్తున్నాం.
మీరు ఒక విలేజ్ అధ్యక్షుడిగా మీరు ఏం చేసుకుంటారు?
ఇవాళ ఇవాళ గ్రామ శాఖ స్థాయిలో ఉంది, రేపు మండల మండల స్థాయిలో ఉంటుంది, ఇంకా తీవ్రంగా ఉంటుంది.
అతన్ని ఎట్టి పరిస్థితుల్లో చేసుకుని చేసుకున్నా కూడా దాన్ని ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ర్యాలీలు ఉంటాయి. సీఎం లెవెల్లో కూడా సీఎం దగ్గర పోయి కూడా కూర్చొని చెప్పని చెప్తాం.
చేరికల కమిటీ మీకు ఏమి ఇంటిమేషన్ ఇవ్వలేదా?
చేరికలు ఏమి చేయలేదు మాకు, ఏం సమన్వయం చేయలేదు, మమ్మల్ని ఏమి కూడా సమన్వయం చేయలేదు.
అంటే మీరే వద్దు అన్నారు, మీ మీ దృష్టికి వస్తే వద్దన్నారని తెలిసింది.
వాళ్ళ దృష్టికి వస్తే వాళ్ళే వస్తారు.
మీ దృష్టి
మా దృష్టికి వస్తే అంటే ఇప్పుడు అతనే ఈ భూ కబ్జాలకు, రోడ్లకు, అన్నిటికీ అక్రమాలకు. ఇంకొకటి మా చదవడం గ్రామ పంచాయతీ రికార్డులో కూడా ప్లస్ సెక్రటరీ సంతకం కూడా ఫోర్జరీ ఉంది. అలాంటి మాఫియాను కూడా తీసుకొస్తే మేము ఎంత మటుకు కరెక్ట్ చేస్తాం? మేము ఇప్పుడు ల్యాండ్ మాఫియా ఇన్ని అక్రమాలు చేసిన అతన్ని తీసుకొస్తే రేపు మేము విలేజ్లలో పోయి ఓటాకు ఎట్లా అని అడుగుతాం? మళ్ళీ అదే కాకుండా మా కాంగ్రెస్ పార్టీ అమరేందర్ రెడ్డిని కూడా హత్యా ప్రయత్నం చేసిండు. మొన్న మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించిండు. ఇవన్నీ మన రేవంత్ రెడ్డి గారి దిష్టి బొమ్మ కూడా జరగబెట్టి శివయాత్ర చేసి దాన్ని మేము అడ్డుకున్నాం. ఆ దాంట్లో కూడా మా కేసులు పెట్టిండు. ఇలాంటివన్నీ మేము చేర్చుకుంటే మాకు సిగ్గుచేట అని అనిపిస్తుంది.
మీ చేరికల కమిటీకి కానీ అధిష్టానికి మీరు ఏం చెప్పదలుచుకోరు?
మేము ఒకటే చెప్తున్నాం, అతన్ని ఇన్ని కేసులు ఇన్ని అన్ని భరించుకుంటూ వచ్చినాం. మా మా టార్గెటే అతను. మా గ్రామ పంచాయతీ ఇబ్బంది పెట్టిండు, ప్లస్ మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టి అతనితో మాకు ఏం ఉపయోగం లేదు, అతను చేర్చుకోవద్దని మా సమన్వయ కమిటీని డిమాండ్ చేస్తున్నాం.